ఎరుకుల లక్ష్మీపతి వారి కుమార్తె తన్మయి వారి హత్య కేసుని ఛేదించడం జరిగింది దీంట్లో ముద్దాయి నరేష్ కురుబ నరేష్ సన్ ఆఫ్ రామాంజనేయులు అనంతపురం వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సో మనకు సెవెంత్న ఈ నెల సెవెంత్న కూడేరు అవుట్స్కర్ట్స్లో ఒక అన్ఐడెంటిఫైడ్ ప్యూటిఫైడ్ కండిషన్లో ఉన్నటువంటి ఒక బాడీ దొరుకుతుంది సో దాని తర్వాత పోలీస్ తరపు నుంచి మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి నైబరింగ్ స్టేట్స్ నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ అనంతపూర్ ఇవన్నీ అన్ఐడెంటిఫైడ్ బాడీకి సంబంధించిన అప్రాక్సిమేట్ ఏజ్ జెండర్ అండ్ ఫోటోగ్రాఫ్ దీన్ని సర్క్యులేట్ చేసి సో మిస్సింగ్ కేసెస్ అన్ ఏమున్నాయి ఈ డేటాని మనము గ్యాదర్ చేయడం జరిగింది సో ఈ ప్రాసెస్లో మాకు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయినటువంటి మిస్సింగ్ కేసులో ఉన్నటువంటి తన్మయి వాళ్ళు ఫీచర్స్ ఈ బాడీకి మ్యాచ్ అవ్వడం జరిగింది సో దీంట్లో ఫర్దర్గా మనం పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈ మా హెడ్ ఇంజరీ వల్ల చనిపోయారనేది మనకు పోస్ట్ మార్టంలో తేలుతుంది సో సబ్సిక్వెంట్గా ఆ కేసుని మనము మర్డర్ కింద ఆర్డర్ చేయడం జరుగుతుంది సో ఈ కేసులో నరేష్ అనే వ్యక్తి సస్పెక్ట్ కింద మాకు ఉన్నప్పుడు సో మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి నరేష్ని మనము అప్రైంట్ చేయడం జరుగుతుంది సో నరేష్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు తెలియన అంశాలేంటంటే నరేష్కి ఈ అమ్మాయికి గత మూడు నెలల నుంచి పరిచయం ఉన్నప్పటికీ లాస్ట్ వన్ మంత్ నుంచి అది ప్రేమగా మారింది అండ్ లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా ఆమె ఈ అబ్బాయిని పెళ్ళి చేసుకుందాము అని ఇద్దరు కూడా కాన్వర్సేషన్ కూడా చేసుకుంటారు అయితే నరేష్ ఆల్రెడీ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మ్యారీడ్ సో నరేష్ ఆల్రెడీ మ్యారీడ్ ఉన్నాడు కాబట్టి నాకు ఇంకొక పెళ్ళి అయితే ఇద్దరితో నేను ఉండలేను ఇంకొక పెళ్ళి నేను చేసుకోలేను అని ఆమె ఆమెతో చాలాసార్లు కన్విన్స్ చేయడానికి గొడవపడ్డము ఇవన్నీ కూడా జరుగుతాయి సో సబ్సీక్వెంట్గా ఆమె ఒక్కోలేని పరిస్థితుల్లో ఆమెని పెళ్లి చేసుకుందామని చెప్పి ఇతను జతలో తీసుకెళ్ళి కూడేరు అవుట్స్కర్ట్స్లో వాళ్ళు యూజువల్గా రెగ్యులర్గా విజిట్ చేసే స్పాటే కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి ఒక రాయి తీసుకొని తల మీద కొట్టి ఆమెని మర్డర్ చేయడం జరుగుతుంది సో ఇట్లాంటి కేసెస్లో ఇట్లాంటి ముద్దాయిలు ఎవరు ఉన్నారు వాళ్ళకి పోలీస్ తరపు నుంచి మనము స్ట్రిక్ట్ యాక్షన్ యాజ్ పర్ లా మనము తీసుకోబోతాం యాజ్ పార్ట్ ఆఫ్ ఇట్ ఇట్లాంటి సెన్సిటివ్ కేసెస్ అగెన్స్ట్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఏముంటాయి అవన్నీ కూడా మనము జ్యుడిషియరీ వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తూ ఫాస్ట్ ట్రాక్ కేసెస్ కింద ఇవి ట్రీట్ చేయమని అండ్ రెగ్యులర్గా ఈ ట్రయల్ ప్రాసెస్ని కూడా మేము మానిటర్ చేసుకొని దాంట్లో విట్నెస్ అపియరెన్సెస్ ఉండొచ్చు కొంచెం డైవో అపియరెన్స్ ఉండొచ్చు ఇలాగా తొందర తొందరగా దగ్గరలో డేట్ తీసుకొని అయినంత తొందరగా మనము కన్విక్షన్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం సో ఇదే ప్రాసెస్లో మా జిల్లాలో లాస్ట్ వన్ మంత్లో దాదాపు లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు ఎయిటీన్ కేసెస్లో మనకు ఫాస్ట్ కేసెస్లో లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా వచ్చింది అగైన్స్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్లో అక్రాస్ ద స్టేట్ ఆల్మోస్ట్ వన్ నైంటీ ఎయిట్ కేసెస్లో కూడా లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా రావడం జరిగింది ఇది మాత్రమే కాకుండా ఇట్లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద మనము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి అవైలబుల్ వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ని ఆపమని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము ఇది మాత్రమే కాకుండా వాళ్ళ ప్రాపర్టీస్ ఏమున్నాయి దాని అటాచ్మెంట్కి కూడా మనము రిక్వెస్ట్ చేయబోతున్నాం ప్రాపర్టీ అటాచ్మెంట్ ప్రాసెస్ కూడా మనం ఇనిషియేట్ చేయబోతున్నాం సో ఇట్లాంటి అఫెన్సెస్ ఫ్యూచర్లో జరగకుండా సో పోలీస్ తరపు నుంచి అండ్ శక్తి టీమ్స్ తరపు నుంచి కూడా రెగ్యులర్ ప్యాట్రోలింగ్ ఎస్పెషలీ అవుట్స్కర్స్ ఏరియాస్లో లోన్లీ ప్లేసెస్లో ప్యాట్రోలింగ్ చేయడం ఉండొచ్చు అట్లాగే ఎడ్యుకేషనల్ అండ్ ఇన్స్టిట్యూషన్స్లో అండ్ ఈ ఉమెన్ వర్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి అక్కడ వాళ్ళ రైట్స్ సంబంధించి అండ్ ఉమెన్ సెక్షువల్ అఫెన్సెస్ యాక్ట్ లేదా వాళ్ళ వర్క్ ప్లేస్ సంబంధించిన యాక్ట్ సంబంధించి వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి సో దానికి సంబంధించి కూడా మేము అవగాహన కల్పించడం జరుగుతుంది ఇలాగే పోక్సో కేసెస్లో కూడా పోక్సో కేసెస్ సంబంధించింది కూడా మనము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువ పోక్సో కేసెస్ జరుగుతున్నాయి అవన్నీ కూడా షార్ట్ లిస్ట్ చేసి మ్యాక్సిమం టాప్ టెన్ ఉన్న పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో టార్గెట్ కింద పెట్టుకొని అక్కడ మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కల్పించడం జరుగుతుంది ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి ని కూడా మనం మ్యాప్ చేసి ఈ పాట్రోలింగ్ టైంలో ఆ ఏరియాస్ని కవర్ చేయడం జరుగుతుంది ఈ శక్తి టీమ్స్తో పాటుగా శక్తి యాప్ కూడా ఉంది అవైలబుల్ ఉంది సో ఇట్స్ అన్ ఎస్ఓఎస్ యాప్ దీంట్లో ఉమెన్ ఎప్పుడైనా డేంజర్ ఉంది అని అనిపించినప్పుడు జస్ట్ ఫోన్ని షేక్ చేయడం వల్ల కూడా వాళ్ళకి వాళ్ళ లొకేషన్ అండ్ షార్ట్ వీడియో కూడా మనకు కంట్రోల్ రూమ్కి వెళ్తుంది ఫర్దర్గా పోలీస్ కూడా ఆ లొకేషన్కి ఇమీడియట్గా రీచ్ అవ్వడం ఉంటుంది అది కాకుండా రిపోర్టింగ్ ఇట్లాంటి రిపోర్టింగ్ మాత్రమే కాకుండా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ ఎక్కడైనా న్యూసెన్స్ ఉంది ఓపెన్ డ్రింకింగ్ ఉంది లేదా ఉమెన్కి టీస్ చేస్తున్నారు అట్లాంటిది కూడా మనము శక్తి యాప్ ద్వారా రిపోర్ట్ చేయొచ్చు ఇది మాత్రమే కాకుండా వాట్సాప్ నెంబర్ కూడా ఒకటి శక్తి టీం తరపు నుంచి ఉంది సెవెన్ డబుల్ నైన్ త్రీ ఫోర్ ఎయిట్ ఫైవ్ అండ్ ట్రిపుల్ వన్ సెవెన్ డబుల్ నైన్ త్రీ ఫోర్ ఎయిట్ ఫైవ్ ట్రిపుల్ ట్రిపుల్ వన్ నెంబర్ కూడా శక్తి టీమ్స్ నుంచి వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది దీని ద్వారా కూడా కంప్లైంట్స్ని రిపోర్ట్ చేయొచ్చు సో ఇట్లాంటి కేసెస్లో ఇట్లాంటి బిహేవియర్ మనము చూసినట్టయితే ఇట్స్ అ ఇట్స్ అ అప్బ్రింగింగ్ ఆర్ సోషలైజేషన్ ఇష్యూ సో మనము ఇట్స్ అ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్ నుంచి ఉండొచ్చు లేదా టీచర్స్ నుంచి ఉండొచ్చు లేదా మీడియా నుంచి ఉండొచ్చు లేదా యాజ్ అ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ నుంచి ఉండొచ్చు సో అందరూ కలెక్టివ్గా పనిచేస్తేనే ఇట్లాంటి ఇష్యూస్ మనం ఫర్దర్గా